నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్ కేర్ అయితే చూపించబోతున్నానండి. హెయిర్కి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. జుట్టు అయితే మంచి సిల్కీగా, షైనీగా, సాఫ్ట్గా, అలాగే జుట్టు ఊడిపోవడం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇలా పండిపోయిన బనానాలు ఉంటాయి కదండి, ఈ పండిపోయిన బనానాలు మనము చాలా వరకు ఊరికే పడేస్తూ ఉంటాము. ఇలా నార్మల్గా నేను చూపించేలాగా కాకుండా ఇంకా పండిపోయిన అరటిపండు కూడా మనం యూజ్ చేయొచ్చు. బనానా మన హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి అన్నింటికి చాలా మంచిది. ఈ బనానాతో హెయిర్ కేర్ అయితే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను బనానాని ఇలా అంతా తీసేసుకున్నాను. ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్తోని అంతా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇంకొంచెం పండిన అరటిపండు తీసుకుంటే ఇంకా ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఎక్కడ కూడా ఉండలుండలుగా లేకుండా చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు ఎలా స్మూత్గా చేస్తామో అలా చేసుకోవాలి. చేసుకున్న దాంట్లో ఒక స్పూను పెరుగు అయితే వేస్తున్నాను. మరి ఎక్కువగా వేసుకోకూడదు పెరుగు. ఎక్కువ వేస్తే ఏంటంటే వాటర్ వాటర్ అయ్యి హెయిర్లోంచి మొహం పైకి వాటర్ గారుతూ ఉంటుంది. ఇంకా దాంట్లోనే ఒక స్పూన్ అయితే నేను కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. మీరు కొబ్బరి నూనె లేకపోతే ఆలివ్ ఆయిల్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ ఇంకా ఏదైనా యూస్ చేయొచ్చు. మీరు హెయిర్కి ఏ ఆయిల్ యూస్ చేస్తారో అది అయినా యూస్ చేసుకోవచ్చు. దాంట్లోనే ఒక స్పూను నేను తేనె అయితే వేసాను. తేనె అనేది మన హెయిర్కి చాలా షైనీగా ఉంటుంది. ఇందులో ఎగ్ వైట్ అయితే వేసాను. ఎగ్ వైట్ కానీ ఎల్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎల్లో కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి నేను ఓన్లీ వైట్ వేసాను. ఇంకా ఎగ్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఎగ్ వేయడం వల్ల హెయిర్ రూట్స్ అనేవి దృఢంగా అవుతాయి. కాబట్టి ఎగ్ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు మీరు. అన్నీ వేసిన తర్వాత అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలి. బీటర్ ఉంటుంది కదండి, ఇట్లా బీట్ చేయడానికి అది ఉంటే దాంతోనే తిప్పేసుకోండి, లేదంటే ఇంకా స్పూన్తో అయినా సరే మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే మనము హెయిర్కి చిక్కులు అయితే తీసుకోవాలి. లేదంటే ఇదంతా అప్లై చేసిన తర్వాత ఇంకా హెయిర్ అనేది చిక్కులు ఎక్కువగా పడిపోతూ ఉంటాయి. సో మనమైతే ఫస్ట్ హెయిర్కి చిక్కులు అనేది మొత్తం తీసేసుకోవాలి. ఆల్రెడీ హెయిర్ పైన ఆయిల్ ఉన్నా పర్లేదండి, ఎలాగో దీంట్లో కూడా ఆయిల్ కలుపుతాం కాబట్టి ఆయిల్ హెయిర్ ఉన్నా పర్లేదు, నార్మల్ హెయిర్ ఉన్నా పర్లేదు. ఇంకా కొంచెం కొంచెంగా ఇలా తీసుకొని పాయలు పాయలుగా మనం హెన్నా ఎలా అయితే అప్లై చేసుకుంటామో సేమ్ అలాగే అప్లై చేసేసుకోవాలి. మధ్యలో ఇట్లా రెండు సైడ్ల హెయిర్ వేసుకొని మధ్యలో మొత్తం కూడా కుదుళ్ళకి తాకేలాగా అప్లై చేసేసుకోవాలి. మొత్తం కుదుళ్ళ పైనే బాగా మర్దన చేసుకుంటూ అప్లై చేసేసుకోవాలి. కొంచెం మీరు మసాజ్ లాగా చేసుకున్న ఇట్లా చేసుకుంటూ అప్లై చేసేసుకోవాలి. జుట్టు అంతా కూడా హెయిర్ రూట్స్కి మొత్తం అప్లై అయ్యేలాగా నీట్గా అప్లై చేసేసుకోవాలి. పైన అంతా మనం సేమ్ హెన్నా ఎలా పెట్టుకుంటామో అలాగే ఇంకా చేయితోని నీట్గా ఇలా అప్లై చేసుకుంటే స్కాల్ఫ్ కూడా చల్లబడుతుంది. ఇందులో పెరుగు వేసాం కాబట్టి ఈ ఎండాకాలం అయితే స్కాల్ఫ్ కూడా ఎక్కువ హీట్ ఎక్కదు, హెయిర్కి కూడా హెల్తీగా ఉంటుంది.
ఈ ప్యాక్ అనేది వారంలో 2 సార్లు వేసుకొని నార్మల్గా మనం యూస్ చేసే షాంపూనే యూస్ చేసి వాష్ చేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ అట్లా ఉంచుకొని వాష్ చేస్తే సరిపోతుంది. ప్రతి వారం 2 టైమ్స్ ఇట్లా చేయడం వల్ల మీకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. హెయిర్ డ్రై హెయిర్ ఉంటుంది కదా, డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు ఈ టిప్ అయితే కంపల్సరీ పాటించండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా ఫస్ట్ అంతా ముడి వేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా నేను ఇలాగే అప్లై చేస్తున్నాను. సేమ్ కుదుళ్ళకి మంచిగా అప్లై చేసేసి ఇంకా కిందకి మొత్తం అంతా కూడా అప్లై చేసేస్తున్నాను. అప్లై చేసేసి అంతా ముడి పెట్టేసి లాస్ట్లో కొంచెం రాస్తే కొబ్బరి నూనె రాయండి. కొబ్బరి నూనె రాస్తే ఏంటంటే వాష్ చేసిన తర్వాత బనానా అంతా కూడా హెయిర్కి పట్టేస్తుంది. అదంతా బనానా హెయిర్కి పట్టకుండా ఉంటుంది లాస్ట్లో కొబ్బరి నూనె రాస్తే. ఇంకా పట్టినా పర్లేదు, హెయిర్ అయితే డ్రై అయిపోతుంది కదా మొత్తము. డ్రై అయిపోయిన తర్వాత రాలిపోతుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఇంకా జుట్టులో ఇరుక్కుని ఉంటుంది. కానీ హెయిర్ అయితే ఎండిపోయిన తర్వాత ఇంకా అంతా రాలిపోతుంది. దాంట్లో కంగారు పడాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఈ ప్యాక్ అనే కాదండి, ఏ ప్యాక్ వేసుకున్నా సరే, అంటే లీవ్స్ అన్నీ మిక్సీ బట్టి అట్లా వేసుకున్నా సరే కానీ కొంచెం మధ్యలో మధ్యలో హెయిర్లో అయితే ఉంటుంది. ఇంక ఇదంతా అప్లై చేసిన తర్వాత నేనైతే ఇది హెయిర్ మాస్క్ అయితే వేసుకుంటున్నాను. హెయిర్ మాస్క్ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం తేమ అవి ఉంటాయి కదా, దానిపైన పట్టేస్తుంది. కొంచెం ఇట్లా తేమలాగా ఆవిరిలాగా దాంట్లోకి వచ్చేస్తుంది మొత్తము. ఇంకా హెయిర్ కూడా మంచిగా అవుతుంది ఆ హెయిర్ మాస్క్ వేయడం వల్ల. ఇంకా ఫైనల్గా నేనైతే హెయిర్ వాష్ చేసేసుకున్నాను. హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత నా హెయిర్ అయితే చూడండి ఒకసారి, కొంచెం సిల్కీగా షైనీగా అనిపిస్తుంది. అండ్ హెయిర్ లాస్ కూడా తక్కువ అనిపించింది నాకు ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత. నాకైతే ఈ ప్యాక్ అయితే చాలా నచ్చింది. నేను ఈ ప్యాక్ని చాలా రోజుల కింద యూస్ చేశాను, నాకు చాలా బాగుండేది హెయిర్. ఇంకా ఈ మధ్య అస్సలు టైం సెట్ అవ్వక హెయిర్ కేర్ అస్సలు తీసుకోవట్లేదు. హెయిర్కి కానీ స్కిన్కి కానీ ఎలాంటి కేరు తీసుకోవట్లేదు. మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే తీశాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.